హ్మ్.
నాన్న ఈ గాలి గోపురం దగ్గర ఉన్నాం మనం.
హ్మ్.
అలిపిరి నుండి మూడవ గోపురం ఇది.
హ్మ్.
పదహారవ శతాబ్దికి చెందిన ఈ గోపురం అగ్రగోపురంగా పిలువబడుతున్నది.
హ్మ్.
సూర్యవంశస్థులైన దేవచోడ కుటుంబానికి చెందిన మట్లకుమార అనంతరాజు తన తండ్రి తిరువెంగళనాథ తల్లి చెన్నమాంబ స్మృత్యర్థం ఈ గోపురం నిర్మించారు. ఎప్పుడండి? పదహారవ శతాబ్దము.
పదహారవ శతాబ్దం.
ఒకడే ఈ మూడు గోపురాలు కూడా ఒక్కడే. ఆయన పేరు మట్లకుమార అనంతరాజు. అలా రాజులు మన ధర్మాన్ని నిలబెట్టడానికి వాళ్ళు గోపురాలు కట్టి, శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాడైతే మూడు సార్లు, నాలుగు సార్లు, ఏడు సార్లు కొండ మీదకి ఎక్కి ఎన్నో భూములిచ్చి, ఎన్నో కిరీటాలు ఆభరణాలు చేయించి, స్వామివారు భోజనం నైవేద్యం గంట వినపడ్డాకనే తను తినేవాడు. అది ఎలా తెలుస్తుంది? కొండ నుంచి ఫోన్ ఎవడు చేయడు కదా. అందుకని తిరుమల నుంచి చంద్రగిరి కోటలో వినపడేలా కిలోమీటర్కు అర కిలోమీటర్కు ఒక గంట కట్టించారు. గంటా మండపాలని ఇప్పుడు కూడా పాడైపోయి ఉన్నాయి. అంటే భగవంతుడు తింటే కానీ నేను తినకూడదు అనుకునేటువంటి రాజుల నుంచి స్వామివారి సొమ్ము తినాలనుకునే రాజులు వచ్చారు.
అవును.
అందువలన మనము ఆ కాలాన్ని కోరుకున్నా అంత అవ్వకపోవచ్చు, కానీ మనం నిజాయితీగా, మనం ధర్మబద్ధంగా, మనం దైవభక్తితో ఉంటే భగవంతుడు అలాంటి రాజులను పంపిస్తాడు. నానా గోవిందా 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 అన్నమాచార్య స్వామికి.
గోవిందా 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 గోవిందా
ఈయనకు ఈయన కూడా చెప్పాలి.
ఉమ్.
మట్ల కుమార అనంతరాజు గారికి, తిరువెంగళనాథకి, చెన్నమాంబ గారికి గోవిందా.
గోవిందా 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 గోవిందా.
ఆ రండి అన్న సెల్ఫీ వాళ్ళు ఎవరో ఓ నిమిషం, మళ్ళీ బాకీ లేకుండా. లెడ్డమ్ లెడ్డమ్ నువ్వు కంటిన్యూ చేయి.
గోవిందా.
అందరు మంత్రం చెప్తుంటారు, అందరు చెప్పండి.
స్వామి అంటే చాలా ఇష్టం.
నన్ను ఏ ఊరు? నేను పొలవండి నన్ను నన్ను అందరూ.
ఇక్కడ పొలం లేదు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అరే ఈ గోపురం ఈ గోపురం రాదు ఎక్కడి నుంచి ఉన్నా కూడా నేను వెనక్కి వెళ్ళు, వస్తుందా?
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తా స్వామి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి.
నేను నుంచో. అందరూ మంత్రం చెబుతూ ఉండండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
చూసావా, ఇలా తిరుమల కొండ ఎక్కేటప్పుడు దారిలో హనుమంతుడు వస్తాడా కాసేపటి తర్వాత? ఆయన్ని చూడగానే వెంటనే నేను ఒక కీర్తన పాడతాను. ఇప్పుడు వెళ్ళాక ఇక్కడ ఒక కీర్తన పాడాను కదా, ఈ కీర్తన పాడినా పాడమని ఆ కీర్తన పాడతాను. అదేమిటంటే, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా. ఇది దివ్యమైనటువంటి సాలగ్రామ శిలాపూరితమైనటువంటి ఈ మహోన్నతమైనటువంటి ఈ తిరువెంకటం, ఈ వైకుంఠం, ఈ తిరుమల మన పూర్వ పుణ్యం చేత వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేత మనకు లభ్యమైంది. కాబట్టి ఈ కొండను ఎక్కడం, ఆ స్వామిని మొక్కడం ఎన్నో జన్మల పుణ్యం. అది ఎవరు కోల్పోకుండా గట్టిగా భగవన్నామాన్ని చెబుతూ ఎప్పుడూ మర్చిపోకుండా ఉండండి. గోవిందా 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 గోవిందా. మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
నాన్న ఉండనా? పిల్లలు రోజు హరే కృష్ణ మంత్రం జపం చేయండి. నాన్న, మీరు మంచి మంచి
పిక్ పిక్ తీసాను.